నమస్తే అండి. మనం చూస్తున్నది రత్నపురుష మొక్క. ఇది ఎర్రటి నేలలో గులకరాళ్ళు ఉండే ప్రదేశాల్లో ఇది ఎక్కువగా పెరుగుద్ది. ఇది చాలా విరివిగా కనిపిస్తుంటుంది. ఇది మగవారిలో అంగస్తంభన లోపమును నయం చేసేదానికి, మగవారిలో సామర్థ్యాన్ని పెంచేదానికి ఈ మొక్క దివ్య ఔషధంగా మగవారికి బాగా పనిచేస్తుంది. ఇప్పుడున్నటువంటి వ్యక్తిగత అలవాట్ల వలన, మనిషి జీవనశైలి సరిగా లేనందువలన మన శరీరం బలహీనతకు గురి, ఒత్తిడి, ఆందోళన, నిరాశ వీటి వలన ఇప్పుడు ఉన్నటువంటి మగవారిలో స్పెర్మ్ నాణ్యత తగ్గిపోతుంది. అకాల స్ఖలనము మరియు పురుషాంగం బలహీనపడడం జరుగుతుంది. అలాంటి మగవారికి ఈ రత్నపురుష మొక్క ఆకులు కానీ సమూలంగా కానీ తెచ్చుకొని తినుట వలన సంపూర్ణ లైంగిక సామర్థ్యమును తిరిగి మనం పెంపొందించుకోవచ్చు. ఈ రత్నపురుష మొక్కను సమూలంగా తీసుకొని వచ్చి ఆకులు, వేర్లు, కాయలు, పూలు, బెరడు వీటన్నిటిని కలిపి లేహ్యంగా తయారు చేసుకొని అందులో డయాబెటీస్ లేని వాళ్ళైతే తేనెతో కానీ బెల్లంతో కానీ చేసుకొని తినవచ్చు. ఆ విధంగా కాకుండా చెట్లు దొరికితే తెచ్చుకొని నీడను ఎండబెట్టి పొడిగా చేసుకొని దానిని పాలతో కానీ వేడి నీటితో కానీ సేవించవచ్చు. ఈ విధంగా ఈ రత్నపురుషను 40 రోజుల పాటు ప్రతిరోజు కొద్ది కొద్దిగా తినుట వలన పురుషుల్లో స్పెర్మ్ ఉత్పత్తిని పెంచి స్త్రీలలో అండోత్పత్తిని మెరుగుపరుస్తుంది. ఈ సంతానము లేని వారికి సంతానము కలుగునట్లు చేస్తుంది. అంత బాగా పనిచేస్తుంది. ఇలాంటివన్నీ మీకు ప్రతిరోజు చూపిస్తుంటా. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇవన్నీ పూర్వం మన పెద్దవాళ్ళు వాడేవాళ్ళు. ఇవి ఇంటి వద్దనే ఫస్ట్ ఎయిడ్గా వాడుకోవచ్చు. రత్నపురుష ఆకులు తినుట వలన కండరాలు బలాన్ని పెంచుతాయి, నాడీ శక్తిని కూడా పెంచుతుంది. అంతేకాకుండా ఇది రోగ నిరోధక శక్తిని కూడా పెంచుతుంది. నరాలపై పనిచేసి మన శరీరాన్ని బలహీనత నుండి నయం చేస్తుంది. అంత బాగా పనిచేస్తుంది. ఇవి మనకు బీడు పొలాల్లో, రాళ్ళు ప్రదేశాల్లో మనకు కనిపిస్తుంటాయి. అది చూడండి, ఆ విధంగా చిన్న చిన్న కాయలుగా పూలు ఆ విధంగా పూసి ఉంటుంది. చూడండి, మనం చూపిస్తున్నాం, ఆ విధంగా ఉంటుంది. మనం రోడ్డు సైడ్ కూడా కొన్ని కొన్ని ప్రాంతాల్లో మనకు కనిపిస్తుంటుంది. ఇవి సమూలంగా తీసుకొని వచ్చి ఏర్లతో పాటు దంచి తీసుకోవచ్చు. లేదా పొడి చేసుకొని కూడా మనం పొడి చేసి పెట్టుకొని మనకు నచ్చిన దానిలో వేడి నీళ్ళలో కానీ పాలల్లో కానీ ఆ పొడిని కలుపుకొని తినగలిగితే మగవారికి ఇది దివ్య ఔషధంగా పనిచేస్తుంది. మంచి సామర్థ్యాన్ని పెంచే మొక్క ఇది. ప్రతి ఒక్కరూ దీన్ని తెచ్చుకొని తిని అలాంటి సంతానం లేని సామర్థ్యాన్ని తగ్గి ఉన్నటువంటి మగవారికి ఇది దివ్య ఔషధంగా పనిచేస్తుంది. కాబట్టి వాడి అందరూ ఆరోగ్యంగా ఉంటారని కోరుకుంటున్నాను. నమస్తే.